శ్రీకాళహస్తిలో వేర్వేరు ప్రార్థనా మైదానాలలో బక్రీద్ పండుగను ముస్లింలు ఘనంగా జరుపుకున్నారు. ఉదయమే మసీదులు, ఈద్గాలకు చేరుకుని ప్రత్యేక నమాజులు ఆచరించారు. ఈ ప్రార్థనల్లో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, ఇతర ప్రజా ప్రతినిధులు ప్రార్థనలో పాల్గొని ముస్లింలకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ బక్రీద్ త్యాగాలకు ప్రతీకగా నిలుస్తుందని, మనకు కలిగిన ప్రయోజనాలను జనులందరికీ సమానంగా అందించినప్పుడే సార్థకత చేకూరుతుందనే సందేశాన్ని ఈ పండుగ ఇస్తుందని అన్నారు. బక్రీద్ భక్తి, త్యాగం, కరుణ, విశ్వాసం అనే గొప్ప గుణాలను ప్రజల్లో పెంపొందిస్తుందని అన్నారు. తమ ప్రభుత్వంలో ముస్లింలకు ఉన్నత స్థానాలు కల్పించి వారి అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పారు. మసీదుల్లో ప్రార్థన నిర్వహించే మత గురువులకు జీతభత్యాలు ఇచ్చే విధంగా తమ ప్రభుత్వం కార్యాచరణ చేపడుతోందని తెలియజేశారు. ముస్లింలలో ఉద్యోగాలు లేని నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా తమ ప్రభుత్వం కార్యాచరణ చేపడుతోందని తెలియజేశారు.
ईद उल अज़हा का मौका है। इस ईद उल अज़हा के मौके पर हम उम्मत को ये मैसेज देना चाहते हैं कि जैसे हज़रत इब्राहीम अलैहिस्सलाम की ज़िंदगी को देखकर ये सबक हमें मिलता है कि आपने अपने हर जज्बे को अल्लाह के हुक्म के सामने इन्होंने जज्बों को दबाया और अल्लाह के हुक्म को सरबुलंद किया। ऐसे हम हैं, इसलिए हम सब इस जज्बे पे आए कि अल्लाह का हुक्म हमारे से हर हाल में अदा हो और अल्लाह के हुक्म को पूरा कर कर हम अच्छी ईमान वाली ज़िंदगी हम गुजारें। इसलिए क्या है, ये बकरीद का मौका क्या है, इसी की हमें दावत देता है और यही मैसेज हमें देता है। और जितने साहिब निसाब लोग हैं ज़्यादा से ज़्यादा कुर्बानी करने की कोशिश करें। ये तीन दिनों में दस, ग्यारह, बारह, बारह की असर तक, मगरिब तक जो है कुर्बानी वाला अमल अल्लाह को सबसे ज़्यादा महबूब है, इसलिए कुर्बानी देने की कोशिश करें। कोई फ़र्द ऐसा ना हो जो साहिब निसाब हो और उससे कुर्बानी ना हो। ये हमारे लिए बहुत ज़्यादा क्या है मसरत की बात है। अगर कुर्बानी नहीं दिया तो फिर ये हमारे लिए बहुत ज़्यादा क्या है मुश्किल और परेशानी की चीज़ है। इसलिए हम अल्लाह के इस हुक्म को हर हाल में पूरा करें।
రహమతుల్లాహి వబరకాతు. ఈరోజు ఈదుల్ అజహా యాని హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం ప్రవక్త సున్నత్ మీద నడుపుతూ అల్లాహ్ సర్వ సృష్టికర్త మనకి ఆదేశం ఇచ్చారు. ఈరోజు అల్లాహ్ కోసం జంతువుని జబా చేయడం హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం సున్నత్, అల్లాహ్ ఒక హుకుం. దీన్ని పాటించాలని ప్రకటించాలని ప్రతి ముస్లింని ఆదేశిస్తున్నాము. ఖురాన్ లో అల్లాహ్ అల్లాహ్ తరపు నుంచి ఆర్డర్ ఒక హుకుం ఉండాలి. దీన్ని ప్రతి ముస్లిం ఆదేశించాలి, గౌరవించాలి, ప్రతి ముస్లిం ని ప్రకటించాలి. ఇది కాకుండా మన ముస్లిం ఐకమత్యంతో సంతోషంగా సుఖంగా ఉండాలని బా అల్లాహ్ని బా అల్లాహ్ని దువా చేస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
కాళహస్తిలో ఉన్న నా మైనారిటీ సోదరులకి, అటనే ఎవరైతే నా మంచి స్నేహితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా బక్రీద్ ముబారక్. అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు రెండు మసీదులు వచ్చాం, పూజలు చేసాం, దువా ఇచ్చారు. ఎలక్షన్స్ ముందు కూడా దువా ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎంత పవర్ఫుల్ దువా అని అర్థమైంది. దువా గట్టి కోరుకున్నారు ముస్లిం సోదరులందరూ కూడా. ఎందుకంటే ముస్లిం వార్డ్స్లో వచ్చిన మెజారిటీ వేరే ఎక్కడ వార్డ్స్ రాలే. కాబట్టి వారి నమ్మకం మీద నా మీద నలభై వేల మెజారిటీ పైచిలుకు ఈరోజు ఇచ్చారు ముస్లిం సోదరులందరూ కలిపితే. అదే పై చిలుకు అంటే నలభై నాలుగు అని కరెక్ట్ చెప్పాలి. సో ఇంత మెజారిటీ ఇచ్చిన దాని తర్వాత మా మీద రెస్పాన్సిబిలిటీ ఉంది. తప్పకుండా ఈ పవిత్ర ప్లేస్లోని పవిత్ర మాసంలో పవిత్ర ప్లేస్కి వచ్చాం. మేమందరం కూడా కలిసి పూజ చేసాం, నమాజ్ చేసాం. ఆ అల్లా దయ వల్ల అందరూ హాయిగా ఉండాలని చెప్పి నమాజ్ చేయడం జరిగింది. తర్వాత ఎలక్షన్ ముందర కూడా నేను మైనారిటీస్ ఏమేమి చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఎక్కడెక్కడ ఈ పవిత్ర స్థలంలో ఒక షాదీఖానా కావచ్చు, అలానే మీరు ఎక్కడైతే నమాజ్ చేస్తారో కింద సిమెంటింగ్ చేసి రబ్బర్ మ్యాట్ చేసి అందరూ వాళ్ళు కూర్చోడానికి పైన పైకప్పు కూడా లేని పరిస్థితి వాళ్ళు కూడా చేసి ప్రమాణం చేస్తాను. అట్లనే లోకేష్ అన్న పాదయాత్ర అప్పుడు కూడా రెసిడెన్షియల్ అరబి అరబిక్ స్కూల్ అనుకున్నాం, అది కూడా చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మున్సిపాలిటీ మన ఏరియాస్లో ఎవరైతే మైనారిటీ మున్సిపాలిటీస్ ఏరియా ఉన్నారో అక్కడ కూడా చాలా చెత్త ఎక్కువైంది. అవన్నీ కూడా క్లీనింగ్ స్టార్ట్ చేసాం. ఈద్గాలు కూడా మూడు ఇచ్చడం. నాన్నగారు హయాంలో ఇచ్చిన ప్రాపర్టీస్ ఇవన్నీ. అక్కడ పదకొండు ఎకరాలు కావచ్చు, ఇక్కడ మూడున్నర ఎకరాలు నాలుగు ఎకరాలు కావచ్చు, ఇవన్నీ కూడా నాన్నగారు ఇచ్చారు. దగ్గర దగ్గర ఏపీ మొత్తంలో కూడా కాళహస్తిలో తప్ప ఎవరికి లేదు. నూట యాభై కోట్లు పైచిలుకు ప్రాపర్టీస్ వీళ్ళకి ఉండేవి. కొత్తగా రాజీవ్ నగర్ కూడా వాళ్ళు ప్రపోజల్ పెట్టినారు, తప్పగా తప్పకుండా అవి కూడా చేశారా, అవన్నీ కూడా చేశారు. ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా వచ్చే రోజుల్లో ముస్లిం సోదరులకి పెద్ద పీట వేసి కాళహస్తిలో వాళ్ళకు కూడా మరి తొమ్మిది స్థానం కల్పించి అన్నింటిలో కూడా వాళ్ళకి ఈక్వల్ రైట్స్ కల్పించి తప్పకుండా ఎవరైతే ముస్లిమ్స్ పిల్లలు ఉన్నారో వాళ్ళు చదువుకో ఉన్నారు, వాళ్ళు ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ఉద్యోగాలు ఇప్పిస్తూ ఇల్లులు ఇప్పిస్తూ ప్లాట్లు ఇప్పిస్తూ ఇవన్నీ కూడా చేసి వాళ్ళకి పెద్దపీట వేస్తామని చెప్పి మాటిస్తూ, అలానే ఇప్పుడు పెద్ద మనిషి ఆయన చెప్పాడు, ఎవరైతే ఇక్కడ వాళ్ళు మీరు ముత్తి సాబ్ వాళ్ళని వాళ్ళు ఏమంటారంటే మాకు కూడా జీతభత్యాలు ఇస్తే బాగుంటుంది, మాకు లేదని చెప్పారు. తప్పకుండా ఈ ఇమాములు ఇమాములకి మౌజానాలకి ఇవ్వలే ఇస్తే బాగుంటుందని చెప్పారు. తప్పకుండా అది కూడా లోకేష్ అన్న గారి దృష్టికి, సీఎం గారి దృష్టికి తీసుకుపోయి తప్పకుండా చేస్తాం. పోయినసారి ఇచ్చినట్టు చేస్తాం. అట్లనే దుల్హన్ పథకం, రంజాన్ తోఫా కూడా మళ్ళీ మీకు తిరిగి రాబోతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల, లోకేష్ గారి దయ వల్ల, ప్రజల దయ వల్ల ఇవన్నీ సాధ్యమైంది కాబట్టి, పెద్ద ఎత్తున మ్యాండేట్ ఇచ్చారు కాబట్టి మేము అందరూ కూడా చేసి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు. జై హింద్, జై చంద్ర.